అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మహాపుణ్యక్షేత్రం అయినటువంటి కంచి విశేషాలు అయితే తెలుసుకుందామండి. కంచి అనగానే మనకి అందరికీ గుర్తొచ్చేది కామాక్షి అమ్మవారు. అందరూ ఆ అమ్మవారిని కంచి కామాక్షి అని పిలుస్తూ ఉంటారు కదండి. మరి ఈ కంచి కామాక్షి అమ్మవారి ఆలయం గురించి అలాగే ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. ఈ కంచి క్షేత్రంలో 1000కి పైనే మన హిందూ దేవాలయాలు ఉంటాయి. ఈ ప్రస్తుత కాలంలో గరికపాటి వంటి వారు అలాగే చాగంటుల వారి వంటి మహానుభావుల వక్తల నోటి నుండి మనం ఈ దేవాలయ విశేషాలు అయితే తెలుసుకుంటూనే ఉన్నాం కదండి. అలాగే 108 దివ్యక్షేత్రాలలో 8 దివ్యక్షేత్రాలు కంచి క్షేత్రంలోనే ఉంటాయంట. అది చాలా పెద్ద విశేషం. కంచి క్షేత్రపాలకుడైతే అయ్యప్ప స్వామి అంటండి. పూర్ణ పుష్కల సమేతుడై క్షేత్రపాలకుడుగా ఉంటూ ఉంటారు. ఈ కంచి క్షేత్రంలో సుమారు 1000 పైనే గుళ్ళు ఉంటాయండి. అందులో మనం మాత్రం ఖచ్చితంగా చూడవలసినవి 11 దేవాలయాలు ఉంటాయి. వాటిని మాత్రం ఎప్పుడు మిస్ కాకండి. ఖచ్చితంగా ఒకరోజు స్టే చేసి ఈ 11 దేవాలయాలు చూడాలి. శివకంచి, విష్ణు కంచి, అలాగే ఏకాంబర ఈశ్వరుడి మందిరం, అలాగే దశావతారాల్లో ఒకటైనటువంటి వామనావతారం అయినటువంటి త్రివిక్రముడి గుడి కూడా ఉంటుంది. ఇలా కొన్ని గుళ్ళు మాత్రం మనం ఖచ్చితంగా మిస్ కాకూడదండి. విష్ణు కంచిలోనే మనకు వెండి బల్లి, బంగారు బల్లి దర్శనం కూడా ఉంటుంది. ఈ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం అయితే 4 గంటల నుంచి 5 గంటల లోపల తీస్తారు. అందరూ కూడా అప్పటికే గుడి తలుపులు తెరవకముందే ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారండి. దేవాలయంలోకి వెళ్ళడానికి గుడి తలుపులు ఎప్పుడు తీస్తారా అని చెప్పి చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. మేము వచ్చే టైంకే పెద్ద లైన్ అయితే ఉంది. ఆలయ ప్రాంగణం అంతా వీడియో తీసాం కానీ లోపలికైతే వీడియో అస్సలు అలౌ లేదండి. తమిళనాడు గుళ్ళకి ఒక ప్రత్యేకత అయితే ఉంటుందండి. ఎక్కడ చూసినా గోపురాలు ఎంతో అందంగా, అలాగే అక్కడ చెక్కిన శిల్పకళ కూడా చాలా బాగుంటుందండి. నిజంగా ఆ గోపురం ఒక స్వర్గం అనే చెప్పాలి చూడ్డానికి. మనం ఎంత చూసినా ఈ గోపురం తీర్చిదిద్దడానికి వాళ్ళకి ఎంత టైం పట్టిందా అనిపిస్తుంది. ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క అద్భుతంగా కనిపిస్తూ ఉంటుందండి. తమిళనాడులో తిరిగిన దేవాలయాలన్నీ కూడా మ్యాక్సిమం మనకి గోపురాలు చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్కొక్క గోపురం మీదే వాళ్ళు వేలాది మంది దేవతల శిల్పకళలను మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారనమాట. అది గొప్ప విశేషం. అంతేకాదండి, మనకి కంచి కామాక్షి అమ్మవారిని పరబ్రహ్మ స్వరూపిణిగా భావిస్తారు. పార్వతీదేవిని ప్రేమ మరియు భక్తికి దేవతగా భావిస్తూ ఉంటారు కదండి. అలాగే కామాక్షి దేవిని సంతానోత్పత్తికి దేవతగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ కంచి కామాక్షి అమ్మవారిని ప్రేమ, మాతృత్వం మరియు స్థిరపడిన గృహాల దేవతగా కూడా పిలుస్తూ ఉంటారండి.
మీరు సతీదేవి ఆగమనం ఈ మాట వినే ఉంటారు కదండి. సతీదేవి ఆగమనం వల్లే మనకు ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అటువంటి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటేనండి ఈ కంచి కామాక్షి అమ్మవారి ఆలయం. ఈ కంచీపురంలో అమ్మవారి యొక్క నాభిభాగం పడిందటండి. అందుకే ఈ కాంచీపురంలోనే అమ్మవారి యొక్క నాభిభాగం పడడం వల్ల ఇక్కడ అమ్మవారు వెలిసారని చెప్తూ ఉంటారండి. అందువలనే నాభిపీఠం లేదా ఉద్యానపీఠం అనే కూడా పేరు వచ్చింది. పార్వతీదేవిని మనమందరం ప్రేమ మరియు భక్తికి దేవతగా భావిస్తూ ఉంటాం కదండి. అలాగే కామాక్షి అమ్మవారిని సంతానోత్పత్తిగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ అమ్మవారినే ప్రేమ, మాతృత్వం మరియు స్థిరపడిన గృహాల దేవతగా కూడా భావిస్తూ ఉంటారండి. ఆలయంలో మాత్రం గర్భగుడి ఎదుట గాయత్రీదేవి మండపం, అరూపలక్ష్మి, స్వరూపలక్ష్మి విగ్రహాలు కూడా ఉంటాయి. అమ్మవారి విగ్రహం ఎదుట ఉగ్రరూపం నుండి శాంతపరచడానికి అప్పట్లో జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్ర మంత్రాన్ని అయితే స్థాపించారటండి. ఇదండి మన కామాక్షిదేవి యొక్క ఆలయ చరిత్ర. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.